Lakshmakka, Asha workers union working president, Guntur జిల్లా. మన ఆశా మిత్రులు చాలా సమస్యలతో సతమతమవుతూ ఉన్నారు. మన రీసెంట్గా చూసినట్లయితే ఒక పిహెచ్సి పరిధిలో ఒక గ్రామంలో విషజ్వరాలు సంభవించడం జరిగింది. ఆ పరిస్థితుల్లో ఆ పిహెచ్సి పరిధిలో ఉన్న ఆశాలందరినీ ఆ గ్రామానికి తరలించి అక్కడ సర్వే చేయించారు. ఈ సర్వే చేయించే క్రమంలో ఆశాలు సుదూర ప్రాంతాల నుంచి, అంటే ఆ పిహెచ్సి పరిధిలోని వ్యయ ప్రయాసలతోటి వాళ్ళు ఆ విషజ్వరాలు జరిగిన ఆ గ్రామానికి చేరుకోవడానికి ఎలాంటి రవాణా సౌకర్యం కూడా లేని ప్రాంతంలో ఆటోలను ఆశ్రయించి వాళ్ళకి దగ్గర దగ్గరగా రోజుకి వంద రూపాయలు ఖర్చు అవుతుంది అని వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇంత వ్యయ ప్రయాసాలతో వచ్చి ఆ గ్రామంలో తన సర్వీస్ ఇచ్చి మళ్ళీ వెళ్ళి వాళ్ళు నియమించబడిన ఆ గ్రామంలోని ఆశా సర్వీస్ ఇవ్వాలి. కరోనా టైంలో ప్రాణాలు సైతం లెక్క చేయకుండా ప్రాణాలు పణంగా పెట్టి పనిచేశారు. పని ఎంతైనా చేయడానికి ఆశాలు వెనకంజ వేసేది లేదు. అలాంటి పరిస్థితుల్లో వేరే ప్రాంతం రావడం కష్టమేం కాదు, వ్యయ ప్రయాసాలతో రావడం అంటే వచ్చేదంతా కనీస వేతనమే లేదు. పెరిగిన ధరలకు అనుకూలంగా మాకున్న వచ్చే జీతము ఒక ఏరియాలో చేసే ఆశాకే పిహెచ్సిలు విజిట్ చేయడానికి అనేక రవాణా ఖర్చులకి సగం జీతం ఖర్చు అయిపోతుంది. మరి ఆ పరిస్థితుల్లో అదనపు ఏరియాలో పనిచేయడానికి ఇంకా వచ్చేసి రోజుకు వంద రూపాయలు ఖర్చు పెడితే ఇంకా ఏం తిని పని చేయాలి? ఇంత ఇబ్బందిని కూడా పంటి బిగువున బిగించుకొని ఎంత భారాన్నైనా మోయటానికి సిద్ధపడుతున్నారే కానీ ఈ సమస్యను నేను నేను ఇబ్బంది పడుతున్న ఈ విషయాన్ని నాకు యూనియన్ దగ్గర తీసుకెళ్తే నాకు యూనియన్ విడుదల కలుగు చేసిద్దని భరోసాని కలిగి ఎందుకు లేరు? సమస్య వచ్చినప్పుడే కదా యూనియన్ అండ చేరాలి. సమస్యను సమస్యగా నువ్వు గుర్తించినప్పుడే కదా నీకు విడుదల రావాలని కోరుకోవాలి. ఆ సమస్యను తీసుకుని యూనియన్ దగ్గరకు వచ్చినప్పుడు సమస్య నుంచి విడుదల వస్తుంది. యూనియన్ అంటే ఏంటి? బానిసత్వంలో మగ్గిపోతున్న వారిని బానిసత్వం నుంచి బయట తీసుకురావడమే యూనియన్ చేస్తున్న పని. మరి ఒక పని కేటాయించినప్పుడు మనం వృత్తి నిర్వహించేటప్పుడు ఆ వృత్తికి సంబంధించిన ప్రయాణపు ఖర్చులు ప్రభుత్వం నిర్దేశించినప్పుడు ఆ పని చేయడంలో తనకయ్యే టీఏడిఏను ప్రభుత్వం ఆ వ్యక్తికి ప్రొవైడ్ చేస్తుంది, దానికి అవసరమయ్యే రవాణా ఖర్చును. మరి ఆశాలకు రవాణా ఖర్చులు ఎవరిస్తున్నారు? మరి ఆ గ్రామంలోని ఎంతమంది ఆశాలు ఆ ఊరికి వెళ్ళి అక్కడ సర్వే చేయాలి అంటే అక్కడ అంతమంది సిబ్బంది అవసరం ఉందనే కదా. దానికి సంబంధించిన కొరతను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళినప్పుడు అక్కడ అంతమంది సిబ్బందిని నియమిస్తారు కదా. అది నియమించినప్పుడు ఇంకొకళ్ళకి భుక్తి లభిస్తుంది కదా. ఆశామిత్రులారా గమనించండి, మీ చేత అదనపు పని చేయిస్తున్నప్పుడు, అదనపు పని భారం ఉన్నప్పుడు దాన్ని తీసుకొని యూనియన్ దగ్గరకు వచ్చినప్పుడు మీ శ్రమ నుంచి విడుదల పొందుతారు. అవగాహన కలిగి ఉండండి, శ్రమ నుంచి విడుదల పొందండి, యూనియన్ అండ చేరండి. Thank you all. Zindabad CITU. ఆశాల ఐక్యత వర్ధిల్లాలి.